Welcome to Metro Udayam News. Indresham PNR కాలనీలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించిన అధ్యక్షులు గద్దె నాగరాజు మరియు కమిటీ సభ్యులు. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని ఇంద్రేశం పిఎన్ఆర్ కాలనీలో అధ్యక్షులు గద్దె నాగరాజు మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, యువకులు, విద్యార్థులతో కలిసి భారతమాత చిత్రపటానికి పూలమాలలు వేసి జాతీయ జెండాను ఎగరవేసి సెల్యూట్ చేస్తూ జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇంద్రేశం గ్రామ పెద్ద మాజీ సర్పంచ్ పట్లుల్ల రామచంద్రారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. చిన్నపిల్లల చూడముచ్చటగా దేశభక్తి పాటలపైన నృత్యాలు చేశారు. అనంతరం పిఎన్ఆర్ కాలనీకి సంబంధించిన చిన్న కార్యాలయాన్ని పట్లుల్ల రామచంద్రారెడ్డి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పిఎన్ఆర్ కాలనీ అధ్యక్షులు గద్దె నాగరాజు యాదవ్, ఉపాధ్యక్షులు Mannur Ravi, general secretary Y Gopal Yadav, working president S Pavan Raj, మాజీ సర్పంచ్ దండు నరసింహ, ఈవో సుభాష్, మన్నె లక్ష్మి, జంగయ్య యాదవ్ మరియు కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అయిపోలే. లక్ష్మమ్మ లేట్ చేస్తున్నది. నాగరాజన్న ఒకసారి రెడీ.
जनगण मन अधिनायक भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा।
ముందుగా మన 78వ సంవత్సరం కంప్లీట్ చేసుకొని 79లోకి అడుగుపెట్టిన శుభ సందర్భంగా అందరికీ ఇండిపెండెంట్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలానే మన ఆహ్వానాన్ని మన్నించి మన గ్రామ పెద్దలు రామచంద్ర రెడ్డి గారు, అలానే మన జంగన్న గారు, ఇలా మన విఆర్ఓ గారు అందరూ మన దగ్గర, కార్యదర్శి గారు మన అందరి దగ్గరకు వచ్చారు. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన మణిలక్ష్మి గారు, శ్రీనివాస్ గౌడ్ అన్న గారు కూడా వచ్చారు. సో ముఖ్యంగా మన కాలనీ ఫౌండర్ మన పిఎన్ఆర్ గారికి, అలానే మన సర్పంచ్ గారు నరసింహన్న గారికి అందరికీ మా కాలనీ తరఫున, ప్రతి ఒక్కరి తరఫున, ముఖ్యంగా అసోసియేషన్ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎన్నో సందర్భాల్లో నాకు యాక్చువల్గా గెలిచిన తర్వాత మీ అందరితో మాట్లాడే అవకాశం రాలేదు. సో అనేక కారణాల వల్ల. సో ప్రతి ఒక్క ఫ్లాట్ ఓనర్కి పేరు పేరున మా అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే మన అసోసియేషన్ ఎన్నికలు దాదాపు ఒక సర్పంచ్ ఎన్నికల కంటే ధీటుగానే జరిగాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాదాపు ఒక సంగారెడ్డి లెవెల్లో మన గురించి మాట్లాడారు. సో ఇలాంటి పోటీతత్వంలో మీ అందరూ కలిసి ఏకదాటిగా 92% ఓటింగ్ పర్సంటేజ్ చేసుకొని మా అందరికీ 150 ఓట్ల మెజారిటీతో అధికారాన్ని అప్పచెప్పినందుకు, సో ఇది బాధ్యత కాదు, చాలా బాధ్యతతో పాటు కూడా చాలా భయం కూడా ఉంది. ఎందుకంటే మీరు తలుసుకుంటే ఒక వ్యక్తిని పైకి లేపగలరు, మళ్ళీ మీరే తలుసుకుంటే ఒక వ్యక్తిని కింద పెట్టగలరు.
ఇది జగతికి సింగారం, ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పదం అరవిరిసిన మందారం, ఇది జగతికి సింగారం, ఇదే మన భారతం, ఇలలో పూల రథం. రంగేదైనా, రూపేదైనా, తీరేదైనా, దారేదైనా, రంగేదైనా, రూపేదైనా, తీరేదైనా, దారేదైనా, ఏ వేషమైన భాషేదైనా, ఏ వేషమైన భాషేదైనా, నివసించే ఆ చోటేదైనా, మనిషికి మనసైనా కాకుండా ఇది మమతల.
అన్న, కట్ చేయకు, కట్ చేయకు. నారాయణ, ఒక్కసారి ఫోటో చూడు.
అన్న, అన్న, ఇక్కడ చూడండి.
కట్ చేయకు, కట్ చేయకు, ఫోటో. ఒక్క చూడండి.
సార్, ఇక్కడ చూడండి. ఓకే. తమ్ముడు, ఇంకా వచ్చేసి.
ఉండదు సార్. ఆ కుడికాలు రండి అన్న.
Right, right, right leg. Okay.
అట్లా కూర్చో.
నాగరాజ్ భాయ్.
ఇగో ఈ వెనుక.